నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. గార్డెన్లో రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ పెంచుకుంటూ ఉంటాం కదండి. దాంట్లో చాలా రకాలుగా ఉంటాయి మొక్కలు. అంటే ఇప్పుడు మనం గులాబీ, మల్లె, మందార ఇటువంటి వేసామనుకోండి, ఒకసారి వేసుకుంటే చాలు, కొన్ని సంవత్సరాల పాటు ఉంటాయి. అలాగే సంపెంగలు అవి వేసామంటే చాలా సంవత్సరాల పాటు ఉంటాయి. అలా కాకుండా మంకెన ఇది మనకి ఒక 6 నెలల పాటు అలా పోస్తుంది. అంటే బంతి ఇటువంటి వాటి మొక్కల్లాగా. కాకపోతే పూసేటప్పుడు మాత్రం కలర్ నిండైన రంగు, అంటే మంచి రెడ్ కలర్ తోటి చాలా బాగుంటుందండి.
నిండైన ఎర్రదనం ఎంత బాగుందో చూడండి. పండెరుపు అంటారు చూసారా, అలా ఉంది కదండి. మంచి రెడ్ అండి, దాంట్లోనే మంచి కొంచెం డార్క్ షేడ్తో సెంటర్. దేవుడి సృష్టి ఎంత గొప్పదండి. నాకైతే ఒక్క పువ్వు పూసినా చాలు అన్నట్టుగా అనిపించేదండి ఈ విత్తనం కలెక్ట్ చేయకముందు. అంత ఇష్టం అనమాట. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంటికి వెళితే అక్కడ పూసేవండి ఇవి. మధ్యాహ్నం అంటే కొంచెం ఎండ వచ్చాక పూస్తాయన్నమాట. అందుకని మధ్యాహ్నం మంగమ్మని కూడా అంటారు. ఈ పూలు ఎప్పుడు పూస్తాయా అని కూర్చునేవాళ్ళం చిన్నప్పుడు. అటువంటిది ఆ మొక్క కోసం అసలు నేను మళ్ళీ ఇలా మా గార్డెన్లో పెంచుతానని అనుకోలేదండి. చాలా చాలా ప్రయత్నం చేశాక దొరికింది. కాకపోతే నేను 4 మొక్కలు వేసేసానండి. దాంతో కొంచెం ఎక్కువైపోయింది, ఆ మొక్కకి బలం అయ్యి సరిపోలేదు. అందుకని హైట్ ఎక్కువైపోయింది కదా అని హైట్ కట్ చేసేసా. కట్ చేసేసరికి అండి ఇదిగోండి ఇలా చుట్టూ కొమ్మలు కొమ్మల కింద వచ్చినాయి, పూసినాయి. కాకపోతే ఇంకా బాగా పూస్తాయండి. మనం ఒక మొక్క 2 మొక్కలు వేసుకుంటే ఇంకా బాగా పూస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇవి బాగా పూసినప్పుడు నేను వీడియో షూట్ చేయలేదు. ఇంకా అవి మొక్క ఇంకా అయిపోవస్తుంది, అప్పుడు షూట్ చేశాను అనమాట. ఇక ఈసారి ఏం చేశానంటే ఈ చామంతి మొక్కలు ఖాళీ చేసేసాకండి ఈ పాట్స్లో ఒక్కొక్క మంకెన పూల మొక్క వేసేసాను. వేసేసి దాంతోపాటు నేలగోరింట మొక్కలు కూడా వేసానండి. ఒక నేలగోరింట మొక్క, ఒక మంకెన పూల మొక్క. చూద్దామండి ఈ సెకండ్ టైం ఎలా వస్తుందో. ఈసారి కూడా ఎక్కువ విత్తనాలు వస్తే మరింత మందికి నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. సన్లైట్ ఉండేలాగా మాత్రం మీరు కొంచెం చూసుకోండి. ప్రస్తుతం నా దగ్గర ఉన్న విత్తనాలు మీ అందరికీ కూడా వీలైనంత వరకు ఎక్కువ మందికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. భలే ఉన్నాయి కదండి పూలు.
మంకెన పూలు మొక్కని మనం చాలా సులువుగా పెంచుకోవచ్చండి. చీడపీడలు మరీ ఎక్కువగా నేను చెప్పను, కానీ రావని చెప్పను, కొద్దిగా వస్తాయి.
మనం పోషకాలు ఇచ్చే కొద్దీ బలంగా పెరిగండి, హైట్ కూడా పెరుగుతుంది. ఇంచుమించు 3-4 ఫీట్ వరకు పెరుగుతుంది. మనం కట్ చేసేస్తూ ఉంటే గుబురుగా వస్తుందండి. మనం 12 ఇంచెస్ పాట్ ఉంటుంది కదా, లేకపోతే 20 లీటర్ల పెయింట్ డబ్బాలు అవి ఉంటాయి కదండి, వాటిల్లో ఉన్న ఒక్క మొక్క కానీ 2 మొక్కలు కానీ వేసుకుంటే ఎక్కువ పూలు వస్తాయండి. నేనైతే మా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట, నేను చాలాసార్లు ట్రై చేశాను ఆ విత్తనం కోసం, చాలా ప్రయత్నం చేశానండి, నాకు దొరకలేదు. చాలా ప్రయత్నం మీద మా అక్క వాళ్ళ ఊర్లో మా అక్క పంపిస్తే నా దగ్గరికి వచ్చిందనమాట. అలాగా నేను శ్రమపడి కలెక్ట్ చేశాను. అటువంటి విత్తనం మీ అందరికీ కూడా పెంచుకుంటే, ఎందుకంటే చాలా బాగుంటుందండి పువ్వు, చిన్ని చిన్ని ప్లాస్టిక్ పువ్వుల్లా ఉంటాయి. అదే మధ్యాహ్నం మంగమ్మ అని అంటారు, మంకెన పూలని అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు. మాకైతే ఇదివరకు అయితే వెంటనే మధ్యాహ్నానికి వాడిపోయినట్టుగా అయిపోయేవండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న వెరైటీ అయితే ఉదయం నుంచి తెల్లారే వరకు కూడా అలాగే ఉండి, పువ్వు పడిపోయాక కూడా ఆ నేల మీద చక్కగా అలా పరిచినట్టుగా చాలా అందంగా ఉన్నాయండి. అంటే మర్నాటికి కూడా ఫ్రెష్గా ఉన్నాయి ఆ పూలు. ఆ మొక్క అనమాట అండి ఇది. మళ్ళీ నేను ఆ మొక్క అయిపోయింది, ఆ మొక్క అయిపోయాక ఇదిగోండి విత్తనాలన్నీ ఇలా కలెక్ట్ చేశాను, ఉన్నాయి. అది మీరు డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఆ మెయిల్ ఐడికి మెసేజ్ పెడితే నేను ఇస్తాను. చాలా సులువుగా పెంచుకోవచ్చు, చాలా మందికి ఇచ్చుకోవచ్చు. సీజన్తో నిమిత్తం లేదు, ఏ సీజన్లో అన్నా పూస్తుంది. ఎండ తగలాలండి మెయిన్. ఈ మొక్కకి పోషకాలు ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఎక్కువ బలం ఉన్న కొద్దీ ఎక్కువ పూలు పోస్తుంది. అలాగే మొక్క కూడా ఏపుగా పెరుగుతుంది, చీడపీడల్ని తట్టుకుంటుందండి. అందుకని మనం సారవంతంగా ఉండేలా చూసుకోవాలి. నేను ఈ పాటికి 3 మొక్కలు వేసానండి. ఒక మొక్క తీసేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే 2 మొక్కలు అయితే బాగా బెటర్గా పెరుగుతాయేమో అని. ఈసారి ఇవి పూసినప్పుడు మాత్రం తప్పకుండా ఫుల్ వీడియో మీకు అది పెడతాను నేను, అంటే కొంచెం పెరిగిన తర్వాత పెడతాను. ఇదిగోండి చిట్టి చిట్టి మొక్కలు, నారు కూడా వేసానండి. ఆ నారు నుంచే పాతాను అనమాట. ఈ నారు మొక్కలు ఇంచుమించు ఒక 15 మొక్కల దాకా ఉన్నాయి. ఇవి దగ్గరగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అది నేను డిస్ట్రిబ్యూట్ చేసేస్తాను. ఇవి మీకు పోస్ట్లో పంపడానికి అవ్వదు కదా, అందుకని మీకందరికీ పంపించడం కోసం ఈ విత్తనాలు రెడీ చేశానండి. మీకు క్లోజ్లో చూపిస్తాను ఈ విత్తనాలు అవి ఎలా ఉంటాయి ఏంటని. చిన్న చిన్ని బాల్కనీస్లో కూడా చక్కగా పెంచుకోవచ్చండి. పెద్ద ప్లేసే ఉండాలని ఏం లేదు, పెద్ద ఎండ ఉండాలి కానీ కనీసం డైరెక్ట్ ఎండ 2-3 అవర్స్ వచ్చినా మనకి ఆ బాల్కనీస్లో అది కొద్దిపాటి ఎండ వచ్చినా కానీ చక్కగా పెట్టుకోండి. ఈజీగా పోస్తే దేవుడికి పెట్టుకోవచ్చు. మంకిన పూలు గార్డెన్లో విరబూసిన మంకిన పూలు విత్తనాలన్నీ జాగ్రత్త పెట్టి మీకందరికీ ఇవ్వాలని చెప్పేసి నేను కలెక్ట్ చేసి పక్కన ఉంచాను. అవన్నీ
ఇలా చిన్న చిన్నగా ఉంటాయండి కాయలు, గోంగూర కాయల్లాగా ఉంటాయి.
కూడా ఎవరికి కావాలి అన్నది వాళ్ళు మెయిల్ ఐడికి నాకు మెసేజ్ పెట్టండి. చెప్పాను కదండి, ప్రతి ఒక్కరికి పంపడం నాకు సాధ్యం కాదు కాబట్టి మీకు ఏం కావాలి అన్నది ఒకసారి పాత వీడియోస్లో కూడా చూసుకుని వాటి నుంచి కూడా నేను ఇస్తాను అని పెట్టిన వీడియోస్ నుంచి కూడా మీకు కావాల్సినవి చూస్ చేసుకుని ఒకసారిగా నాకు మెయిల్ పెట్టారనుకోండి, నేను పంపిస్తాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వేజన సుఖినో భవంతు.
Please like, subscribe my channel.